నమస్తే, this is Murthy from Visakhapatnam. అన్ని నెలలోకి నవంబర్ నెల, అందులోనూ అంటే కార్తీక మాసం, అన్ని మాసాల్లోకి కార్తీక మాసం అంటే ఒక ప్రత్యేకత సంతరించుకున్న విషయం అందరికీ తెలిసిందే. అంటే ఇటు విష్ణువు అంటే హిందూ మతాన్ని ఆరాధించే వాళ్ళు, హిందూ మతాన్ని నమ్మే వాళ్ళకి ఇది చెప్తున్న విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఈ కార్తీక మాసంలో అనేది ఒక విశిష్టతతో కూడినటువంటి మాసం అనమాట. అంటే ముఖ్యంగా ఈశ్వరుడికి అతి ప్రీతిపాత్రమైన మాసం అంటారు ఇది. ఈశ్వరుడికే కదండి, విష్ణుమూర్తికి కూడా ఇది చాలా ఇష్టమైన నెల ఇది. అంటే మొత్తం సంవత్సరంలో పొడుగునా చేసే పూజ ఒక ఎత్తు, ఈ కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అనమాట. అటువంటిది ఈ కార్తీక మాసాన్ని అందరూ అంత భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి అంటే నెలలో సరిగ్గా సగంలో వస్తుంది కార్తీక పౌర్ణమి అనేది. ఈ పౌర్ణమి నాడు చేసే వ్రత కార్యక్రమాన్ని మాత్రం ఎవరు మర్చిపోలేనిది అనమాట. అంటే ఈ సంవత్సర కాలంలో చేసిన పూజలన్నీ ఒక ఎత్తు అయితే, కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అనుకుంటే, ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమితో చేసే పూజలు అన్నీ ఒక ఎత్తు అనమాట. ఈరోజు అంటే ఒక సంప్రదాయ సిద్ధంగా కొన్ని కొన్ని కుటుంబాలు ఆచరిస్తుంటాయి ఈ యొక్క మాసాన్ని. అదంతా ఒక ఎత్తు అయితే, హిందువుగా పుట్టిన ప్రతి వ్యక్తి సర్వేశ్వరుని కొలని వాడు ఉండడు అనమాట. అటువంటి సర్వేశ్వరుని యొక్క ఆశీర్వచనం సంపూర్తిగా పొందాలంటే మాత్రం ఈ కార్తీక మాసంలో, అందున ఈ కార్తీక పౌర్ణమి నాడు కంపల్సరిగా భక్తి శ్రద్ధలతోటి ఎవరి వ్రతా భక్తి కొలది, ఎవరి స్థాయి కొలది వాళ్ళు అంటే పిండి పదార్థాలు సంప్రదాయ సిద్ధంగా వండుకొని భక్తి శ్రద్ధలతోటి పూజా క్రతువులన్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈరోజు ఇక్కడ కార్తీక మాసం పూజా కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. అంటే దీపారాధన కూడా పూర్తయ్యి పలహారాలన్నీ వడ్డించారు. అంటే ఈ యొక్క వ్రతాన్ని నేను కూడా కళ్ళారా చూస్తాను, మీరు కూడా చూసి తరిస్తారని చెప్పి మీకు ఈ వీడియో చిన్న వీడియో చేసి పెడుతున్నాను. ఆల్రెడీ సర్వేజన సుఖినోభవంతు అన్న చందాన మీతో ఈ యొక్క ఆనందాన్ని షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. నమో నమః.